Guntur sheep market.
గొర్రెల మండి Co owner సంక్షేమ సంఘం వారికి సహకరించండి. The Guntur గొర్రెల మండి కో ఓనర్ సంక్షేమ సంఘం కమిటీ వారు నిర్ణయించిన ప్రకారం ప్రతి జీవానికి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే బ్రోకరేజ్ తీసుకునవలెను. మొత్తం డబ్బును కొనుగోలు చేసిన వారు కమిటీ వారు నిర్ణయించిన రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ తీసుకొనరాదు.
ఇదిగో ఏడు ఉండారులే.
ఎవరైనా సరే రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ తీసుకున్నచో కమిటీ వారు దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. అట్లు కమిటీ వారి దృష్టికి వచ్చిన ఆ విషయాన్ని కమిటీ వారు వెంటనే ఎంక్వైరీ చేపట్టి రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ బ్రోకరేజ్ తీసుకున్న వారిపై కమిటీ వారి నిర్ణయానికి మీరే బాధ్యులు. కావున రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ బ్రోకరేజ్ ఎవ్వరు కూడా తీసుకొనరాదు. కమిటీ వారు నిర్ణయించిన రూల్స్ ను పాటించండి. The Guntur గొర్రెల మండి కో ఓనర్ సంక్షేమ సంఘం వారికి సహకరించండి. The Guntur గొర్రెల మండి కో ఓనర్ సంక్షేమ సంఘం కమిటీ వారు నిర్ణయించిన ప్రకారం
ఎంత చెబుతున్నారు బాబాయ్? ముప్పై ఎనిమిది వేలు.
రెండు వందల యాభై రూపాయలు మాత్రమే బ్రోకరేజ్ తీసుకునవలెను. మొత్తం సొమ్మును కొనుగోలు చేసిన వారు చెల్లించవలెను.
అడుగు వాడిని కూడా తాడేపల్లి కూడా షేటాడు,
కమిటీ వారు నిర్ణయించిన రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ తీసుకొనరాదు.
తాడేపల్లి కూడా షేటు.
ఎవరైనా సరే రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ తీసుకున్నచో కమిటీ వారు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. అట్లు కమిటీ వారు
ఎంత చెబుతున్నారన్నా?
చూసుకో, నలభై ఐదు వేలు.
ఆ విషయాన్ని కమిటీ వారు వెంటనే ఎంక్వైరీ చేపట్టి రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ బ్రోకరేజ్ తీసుకున్న వారిపై కమిటీ వారి నిర్ణయానికి మీరే బాధ్యులు.
చెప్పు చెప్పు. ఆ రేటు మీద తోడు కొంటాడు, తక్కువ రేటు చెప్పుకోవాలా.
కావున రెండు వందల
ఇవన్నీ అయితే నలభై ఐదు వేలు చెబుతున్నాడు.
ఎక్కువ బ్రోకరేజ్ ఎవ్వరు కూడా తీసుకొనరాదు.
అరవింద్ పగుళ్ళమ్మ అబ్బాయి అబ్బాయి గుంటూరు, రాజమండ్రి, వైజాగ్.
కమిటీ వారు నిర్ణయించిన రూల్స్ The Guntur గొర్రెల మండి కో ఓనర్ సంక్షేమ సంఘం వారికి సహకరించండి.
నన్నది మాకు వాడిది.
The Guntur గొర్రెల మండి కో ఓనర్ సంక్షేమ సంఘం కమిటీ వారు
ఎంత చెబుతున్నారన్నా?
మందే
ఎంత చెబుతున్నారు?
రెండు వందల యాభై రూపాయలు బ్రోకరేజ్ మొత్తం డబ్బును కొనుగోలు చేసిన వారు చెల్లించవలెను.
ముప్పై ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేలు. ఐదు వేలు లైవ్ తీసుకో.
కమిటీ వారు నిర్ణయించిన రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ తీసుకొనరాదు.
మేము కొనేది వినుకొండ, కుంట, గుంటూరు, చిలకలూరుపేట, నాలుగు సంతలు తిరుగుతాం.
ఎవరైనా సరే రెండు వందల యాభై రూపాయల కంటే
ఎట్లా అడుగుతున్నారు?
ఇవి ఒక్కోటి ముప్పై వేలు,
తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. అట్లు కమిటీ వారి దృష్టికి వచ్చిన ఆ విషయాన్ని కమిటీ వారు వెంటనే ఎంక్వైరీ చేపట్టి రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ బ్రోకరేజ్
ముప్పై వేలు హోల్సేల్ రేట్లు. అది గుంటూరు సంత హోల్సేల్ బాగుంటుంది మార్కెట్.
మీరు ప్రతి వారం వస్తారు మీరు?
మిర్యాలగూడెం, మల్లాపల్లి మొత్తం తిరుగుతాం.
బాధ్యత. కావున రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ బ్రోకరేజ్ ఎవ్వరు కూడా తీసుకునరాదు.
పగుర్లు పోతులే కొనేది, గొర్రెలు పోతులు ఏం మనం. అది నా పేరు గుంటూరు గోవింద్.
కమిటీ వారు నిర్ణయించిన రూల్స్ ను పాటించండి.
మొత్తం నాలుగు జిల్లాలు తెలుసు, ప్రకాశం జిల్లా, కనిగిరి.
గుంటూరు గొర్రెల మండి కో ఓనర్ సంక్షేమ సంఘం వారికి
ఈరోజు జీవాలు ఎక్కువ వచ్చినాయి అనుకుంటా మండికి.
పర్లేదు, మాదిరికి వస్తుంది.
గొర్రెల మండి కో సంక్షేమ సంఘం కమిటీ వారు నిర్ణయించిన ప్రకారం
సరుకు అంతా ఇటే ఉంది మేత.
సరే బాబాయ్.
ప్రతి జీవానికి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే బ్రోకరేజ్.
కమిటీ వారు నిర్ణయించిన రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ తీసుకొనరాదు. ఎవరైనా సరే రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ తీసుకున్నచో
నీ మీవేనా? ఎట్లా చెబుతున్నారన్న మేకపోతులు?
కోరుతున్నాం. అట్లు కమిటీ వారి దృష్టికి వచ్చిన ఆ విషయాన్ని కమిటీ వారు వెంటనే ఎంక్వైరీ చేపట్టి రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ బ్రోకరేజ్ తీసుకున్న వారిపై కమిటీ వారి నిర్ణయానికి మీరే బాధ్యులు.
మీవేనండి మేకపోతులు? ఎట్లా చెబుతున్నారన్న?
కావున యాభై రూపాయల కంటే ఎక్కువ బ్రోకరేజ్ ఎవ్వరు కూడా తీసుకొనరాదు.
కుక్కటి ఇరవై ఆరు వేలు.
కమిటీ వారు
ఈ మేకపోతులు కుక్కటి ఇరవై ఆరు వేలు చెబుతున్నారు.
ఈ గుంటూరు గొర్రెల మండి కో ఓనర్ సంక్షేమ సంఘం వారికి సహకరించండి. ఈ గుంటూరు గొర్రెల మండి కో ఓనర్ సంక్షేమ సంఘం కమిటీ వారు నిర్ణయించిన ప్రకారం ప్రతి శనివారం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే బ్రోకరేజ్ తీసుకునేవారు.
మీదే ఊరండి?
కొనుగోలు చేసిన వారు కమిటీ వారు
ఎవరు? గుంటూరు. ఎంత చెబుతున్నారు పోతుని?
యాభై రూపాయల కంటే ఎక్కువ తీసుకొనరాదు. ఎవరైనా సరే రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ కమిటీ వారు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
ఎంత చెబుతున్నారు బాబాయ్ పోతుని? అరవై వేలు.
అట్లు కమిటీ వారి దృష్టికి వచ్చిన ఆ విషయాన్ని కమిటీ వారు వెంటనే చేపట్టి రెండు వందల ఎక్కువ బ్రోకరేజ్ తీసుకున్న
ఆడేం చేస్తున్నావు? మండీలో లోపల.
ఏ ఊరు మీది?
వారిపై కమిటీ వారి నిర్ణయానికి మీరే బాధ్యులు.
యూట్యూబ్లో
యూట్యూబ్ పెడతానికా?
కావున రెండు వందల యాభై రూపాయల కంటే
అసలు ఏ ఊరు?
కర్లపాలెం.
ఎక్కువ బ్రోకరేజ్ ఎవ్వరు కూడా తీసుకొనరాదు.
కేరళపాలెం. ఏ బాపట్ల దగ్గర కర్లపాలెమా?
కమిటీ వారు నిర్ణయించిన రూల్స్ ను పాటించండి.
ఆహా, అన్నీ తీస్తా ఉంటే అందుకని.
ఈ గుంటూరు గొర్రెల మండి కో ఓనర్.
ఆ.